హాయ్ హలో అందరికి నమస్తే అండి. Welcome to B S Adda YouTube channel. Friends, నా పేరు బాలు. సో ఎవరైతే కల్వకుర్తి మున్సిపల్ పరిధిలో ఓపెన్ ప్లాట్ తీసుకొని ఇండ్ల పద్దెలో తీసుకొని న్యూగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అద్భుతమైనటువంటి ప్లాట్ సేలింగ్ తీసుకోవడం జరిగింది. లేదు కల్వకుర్తి మున్సిపల్లోనే ఇన్వెస్ట్మెంట్కి ఓపెన్ ప్లాట్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఎక్సలెంట్ యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ప్లాట్ వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన బిఎస్ అడ్డా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి ప్లాట్ వివరాలకు వస్తే ఎక్సలెంట్ ప్రైమ్ లొకేషన్లో మనకి అదేవిధంగా ఇండ్ల మధ్యలో దేవరకొండ జడ్చర్ల టు కోదాడకి వెళ్తున్నటువంటి హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో గేటెడ్ కమ్యూనిటీ డిటిసిపి వెంచర్లో సిక్స్టీ ఫీట్ రోడ్కి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో మరి ఇది ప్లాట్ వచ్చేసి ఇక్కడనే అనమాట. మనకి రెండు ప్లాట్స్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. అదే విధంగా చూసుకుంటే సిక్స్టీ ఫీట్ రోడ్కు ఉంది. సిక్స్టీ ఫీట్ కల్వకుర్తి మున్సిపల్లోనే రేర్గా ఉంటాయి అనమాట సిక్స్టీ ఫీట్ రోడ్స్. అదేవిధంగా సిక్స్టీ ఫీట్ రోడ్స్కి రెండు ప్లాట్లు మంచి డైమెన్షన్స్ తోటి ఉన్నాయి. సరౌండింగ్ హైలైట్స్ విషయానికి వస్తే పక్కనే అండి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే జడ్చర్ల టు కోదాడ హైవే ఉంది. అదేవిధంగా నియర్లో మనకి అన్ని షోరూమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్గా ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మనకు హైదరాబాద్ చౌరస్తా ఉంది. సో చుట్టూ కూడా మంచి న్యూ కన్స్ట్రక్షన్స్ హౌసెస్ ఉన్నాయి. హరిహర టౌన్షిప్కి వస్తుంది అనమాట ఈ యొక్క ప్లాట్ వచ్చేసి. మరి డైమెన్షన్స్ విషయానికి వస్తే ఇందులో ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి మనకు రోడ్ ఫేస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది, ఇరవై ఐదున్నర రోడ్ ఫేస్ ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ సైడ్. అదే డెప్త్ విషయానికి వస్తే యాభై ఒకటిన్నర ఉంటుందండి. One forty five square yards రెండు ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మనకి రేటు విషయానికి వస్తే సరౌండింగ్లో కూడా మనకి చుట్టుపక్కల వచ్చేసి గజానికి వచ్చేసి మినిమం అయినా కూడా ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు నడుస్తుంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఈ ఓనర్ ఏంటంటే ఇంత మంచి డెవలప్మెంట్ తోటి బీటీ రోడ్లు కంప్లీట్ అయిపోయినాయి, అదేవిధంగా ఎలక్ట్రికల్ కంప్లీట్ అయిపోయింది, అండర్ డ్రైనేజ్ కంప్లీట్ అయిపోయింది, మంచి పార్కులు ఉన్నాయి, ఇంత మంచి ఎమ్యూనిటీస్ ఉండి కూడా ఈ యొక్క రేటు రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు అనమాట ఈ యొక్క ఓనర్ వచ్చేసి. మరి ఎంత చెప్తున్నారంటే పర్ స్క్వేర్కి వచ్చేసి twelve thousand five hundred rupees చెప్పడం జరుగుతుంది. అది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, రీజనబుల్ ప్రైస్ తోటి ఇస్తామంటున్నారు. రేటు కూడా నెగోషియబుల్ చేస్తామంటున్నారు ఓనర్ వచ్చేసి. మరి మీకు ఈ యొక్క వీడియో, ఈ యొక్క ప్లాట్ నచ్చినట్టయితే పైన మా నెంబర్ ఉంటుంది, బిఎస్ అడ్డా యూట్యూబ్ ఛానల్ వారి నెంబర్ ఉంటుంది. మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు తగ్గటువంటి ప్లాట్ చూపించడం జరుగుతుంది, రీజనబుల్ ప్రైస్ తోటి ఇప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క ప్లాట్ వీడియో నచ్చినట్టయితే మళ్ళీ చెప్తున్నాను, బిఎస్ అడ్డా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియో తోటి మీ ముందరకు రావడం జరుగుతుంది. సో thank you అండి.